Such a lovely composition. ఎంత ఆసక్తికరంగా ఉంటుందో, interesting composition, most intelligent composition, one of the most intelligent compositions of the great Raj Koti గారు. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం మళ్ళీ మర్చిపోతానేమో, ముందే చెప్పేస్తున్నాను. అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు ఇప్పటికీ చాలామంది. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ ఇట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. తో సబ్స్క్రైబ్తో సంబంధం లేకుండా కూడా మీరు ఈ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. సబ్స్క్రైబ్ అనేది అంత ప్రమేయం లేకుండా కూడా జాయిన్ అవ్వచ్చు. ఇంతకీ జాయిన్ అవ్వడం ఏంటో చెప్తాను. గురుభ్యో నమః. జాయిన్ అనే దానిపై క్లిక్ చేస్తే మీకు ఒక 2 నిమిషాల వీడియో కనపడుతుంది, చూడండి, పూర్తిగా వివరాలన్నీ అర్థమవుతాయి. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అయిన తర్వాత మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్స్ అది. బిగినర్స్ అనగా ప్రారంభికులు కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చుకోవచ్చు.
అలాగే కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం, వేణువు. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే నేను తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేర్పడం జరుగుతుంది. అదే కాకుండా ఈ ఫ్లూట్ కోర్స్ పూర్తిగా వస్తుంది, 1-2 నెలల్లో అయిపోతుంది. దాని తర్వాత guitar course, theory course, music theory course కూడా ఉండబోతున్నాయి. దాని తర్వాత కర్ణాటక శాస్త్రీయ సంగీతం, గాత్రం, వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఈ అద్భుతమైన కంపోజిషన్ మెగాస్టార్ గారిది కొదమసింహం అనే సినిమాలోది. వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను ఈ విన్నపం. japam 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 konga japam తపం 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 దొంగ తపం. వేటూరి గారి గీత రచన, చిత్రమ్మ బాలుగారుల గానం, రాజ్కోటి గారి స్వర రచన. ఇది 6 శృతిలో ఉన్నది ఏ స్కేల్. తక్కిట్ట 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 అంటే మన 6/8 తిసిర జాతికి చెందినటువంటి నడక 6/8 అంటారు. రాగం అని చెప్పడానికి లేదు, ఇది ఒక ఫోక్ స్కేల్. ఫోక్ స్కేల్లో మెట్లు కనబడతాయి. అలాగే వెస్ట్రన్ మ్యూజిక్, మరి కొంచెం కార్డ్స్ ఉండడం వల్ల వెస్ట్రన్ మ్యూజిక్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. స్లైట్లీ చాలా స్వల్పంగా రాక్ అండ్ రోల్ స్టైల్ కొంచెం ఈ పాటలో మనకు కనబడుతుంది. అది వచ్చినప్పుడు చెప్తాను. సో ఇది పాటకి సంబంధించిన సాంకేతిక సమాచారం. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే ఈ సినిమా కొదమసింహం 1990 1990లో వచ్చింది. జగదేక వీరుడు అతిలోక సుందరి హిట్ అయిందో లేదో 100 రోజులు అవగానే ఇది విడుదలైపోయింది. ఇది కూడా హిట్ అయింది. నా గుర్తున్నంత వరకు చిరంజీవి గారిని మెగాస్టార్ అని సంబోధించినటువంటి మొట్టమొదటి సినిమా ఇదే అని అనుకుంటున్నాను. కరెక్టేనా? కాకపోతే మీరు ఎవరైనా కామెంట్ చేయొచ్చు. ఇంతకుముందు అంటే ఆ సినిమా ముందు వరకు యముడికి మొగుడు సినిమాలో అందం హిందోళం పాటలో సుప్రీం హీరో అని ఆయన గురించి ఒక కొన్ని లైన్లు కనబడతాయి ఆ పాటలో. సో అప్పటిదాకా సుప్రీం హీరో అని కనబడేది. ఈ సినిమాతో I think megastar అనేటువంటి నామధేయం ఆయనకి వచ్చింది. సరే, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పటికీ ఆయనే మెగాస్టార్. ఇంకా స్టెప్స్ ఈ పాటలు అదిరిపోతాయి. మెగాస్టార్ యొక్క డ్యాన్స్కి తగ్గట్టుగా ఆ బీట్స్ అవి rhythm patterns రాజ్కోటి గారు చాలా గొప్పగా క్రియేట్ చేశారు. నేను అనుకోవడం రెహమాన్ గారి యొక్క బ్రిలియన్స్ కూడా ఉందేమో ఈ పాట ప్రోగ్రామింగ్ చేయడంలో అనుకుంటున్నాను. Whatever it is. So cinema గురించి విశేషాలు చెప్పట్లేదు, ఎందుకంటే ఇంతకుముందు ఏదో పాట చేసినట్టు గుర్తు నాకు సినిమాలో. సో అందుకని నేరుగా పాటలోకి వెళ్ళిపోదాం.
ఓకే, సో ఫస్ట్ మనకి పాట స్టార్టింగ్ కోరస్తో స్టార్ట్ అవుతుంది చాలా తమాషాగా. అంటే ముందేవో సౌండ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఆ సౌండ్ ఎఫెక్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాత rhythm pattern వస్తుంది. అప్పట్లో ఏంటంటే చాలా పాటల్లో rhythm pattern ఒక 4 times ఇచ్చేవారు, అక్కడి నుంచి మ్యూజిక్ మొదలయ్యేది. అలాగే ఈ పాటలో ఒక కోరస్ వస్తుంది, star star mega star star. So అది రిగ రిగ రి రిగ రిగ. చెప్పాలంటే కొంతసేపటి వరకు పాటలో సా షడ్జమో ఏంటి మనకు కొంచెం డౌట్గా ఉంటుంది. Because ఇక్కడ చూడండి, ఈ పార్ట్స్ ఇచ్చారు కోరస్లో, సా గ నీ రి పార్ట్స్ ఇచ్చారే తప్ప విడిగా సా ఇది అని మనం కనిపెట్టడం కొంచెం కష్టం అవుతుంది. అంటే పాటలో కొంచెం వెళ్ళాలి, అప్పుడు మనకి తెలుస్తుంది ఓహో ఇది సా అనమాట. సో ఈ కోరస్ రెండుసార్లు పాడిన తర్వాత తర్వాత bass guitar భలే ఉంటుంది, వినపడుతుందా? బనీసా అని ఇచ్చారు. అనగానే మళ్ళీ రెండు కార్డ్స్ నీ నీ సా నీ నీ సా వినపడుతుంది. అందులో కార్డ్స్ ఏంటంటే జీ మేజర్, ఏ మేజర్, మళ్ళీ bass guitar నీ సా, మళ్ళీ ఈ కార్డ్స్, బట్ ఈసారి ఇన్వర్షన్, ఇక్కడ కాకుండా జీ ఇక్కడ ఇచ్చారు, ఇందాక ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ. ఏ మేజర్ కూడా ఎస్, ఏ మేజర్ కూడా ఇందాక ఇక్కడ వచ్చింది, ఇప్పుడు ఇక్కడ వస్తుంది. సో ఇందాక ఏంటంటే నీ నీ సా, ఇప్పుడు మమగ అని వినపడతాయి. ఇన్వర్షన్లో మ్యాజిక్కే అది, ఎక్కడ వేస్తే దానికి తగ్గట్టుగా నోట్స్ వినపడతాయి. సో అయిందా, ఇది రెండుసార్లు వస్తుంది. ఇది అయిపోయాక బ్రాస్ అది కూడా పార్ట్స్ ఇచ్చారు. దాంట్లో కూడా మనకి వెనకాల డ్రమ్ రోల్స్ అవి వస్తుంటాయి ఈ బ్రాస్ నోట్స్ అవుతున్నప్పుడు. తర్వాత ఏం చేశారంటే మళ్ళీ కోరస్ ఇచ్చారు. ఏది? ఆ స్టార్ స్టార్ అని రాస్తున్నారు. ఈసారి విత్ అ డిఫరెంట్ రిథమ్. ఆ రిథమ్ అప్పట్లో ఒక ఆఫ్రికన్ మ్యూజిక్ వచ్చేది, ఓసిబిసా అని ఒక గ్రూప్ ఉండేది. ఆ టైప్ ఆఫ్ మ్యూజిక్, ఆ టైప్ ఆఫ్ రిథమ్ అనమాట. ఫస్ట్ పాట ఫస్ట్ మ్యూజిక్లో అంటే ఓపెనింగ్లో వచ్చిన rhythm pattern వేరు, ఈ ప్యాటర్న్ వేరు. కోరస్ నోట్స్ కామనే, అందులో ఏ మార్పు లేదు, బట్ వెనకాల ఇచ్చిన రిథమ్ మార్చారు. సో ఇక్కడి నుంచి ఈ రిథమ్ వస్తుంది. దీని తర్వాత బాలు గారు పల్లవి మొదలు పెడతారు.
ప ని స ని స ప ని స ప ని స ని స స స ని ప ని స ప ని స గ గ గ స
రెండు సార్లు. తర్వాత
గ మ ప మ ప మ గ గ మ మ ప
అనగానే షౌట్స్, కోరస్లో షౌట్స్ వస్తాయి. మళ్ళీ
గ మ ప మ ప మ గ గ మ మ ప
వెంటనే చిత్ర గారు
మ గ రి గ రి ని ద ప ద ప మ గ రి గ రి ని స ని స ని స ని స
అనగానే మళ్ళీ ఆ కోరస్. ఓకే,
నా నా
ఎస్, అంతే. ఇక్కడి నుంచి రెండో సంగీతం మొదలవుతుంది. రెండో సంగీతంలో ఎస్ భలే విచిత్రమైన సౌండ్ ఒకటి వినిపించింది నాకు. బా ఏంట్రా ఇది అనుకున్నాను. చూడండి, మళ్ళీ bass guitar ఇచ్చారు.
ప స ని ప ని
ఇది bass guitar notes. But ఆ నీ టచ్ అవ్వగానే ఒక టైప్ ఆఫ్ పియానో చూడండి.
ప స ని ప.
ఓకేనా, కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఏం చేశారంటే గా వన్ గా టూ కలిపారు. భలే విచిత్రమైన సౌండ్ అది. చాలాసేపు ఆలోచించాను ఏమై ఉంటాయి నోట్స్ అని. దానికి నీ వన్, సరే ఎలాగో స్కేల్లో ఉన్నదే నీ వన్, అది కలిపారు. సో ఆ బేస్ నీ దగ్గర రాగానే దాన్ని కార్డ్ అనలేము, ఏమి అనలేము, పార్ట్స్ అనడానికి లేదు. పార్ట్స్ అన్న కూడా కొన్ని అంటే వినగానే ఒక పర్ఫెక్ట్ ఫోర్త్ అవ్వచ్చు, పర్ఫెక్ట్ ఫిఫ్త్ అవ్వచ్చు, థర్డ్ అవ్వచ్చు, సిక్స్త్ అవ్వచ్చు, బట్ సెవెంత్ అవ్వచ్చు. అవి ఏం కాకుండా దాన్ని ఏమనాలో కూడా తెలియలేదు. బట్ భలే వెరైటీగా ఉంది, ఎక్కడ ఆడ్గా లేదు, వెరైటీగా అనిపించింది నాకు. ఎస్, వెరైటీగా అనిపించింది వింటే ఆ సౌండ్. సో సో ఈ bass guitar
బసని పని.
అన్న తర్వాత ఈ విచిత్రమైన సౌండ్ ఏదైతే ఉందో నీ వన్ గా వన్ గా టూ కలిపి 5 సార్లు వస్తుంది అది. మళ్ళీ bass guitar పసాని పని, మళ్ళీ ఆ విచిత్రమైన సౌండ్ 5 సార్లు. ఎస్, ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి, ఇక్కడ ఆపేస్తున్నాను ఈ వీడియో. చాలా సులువుగా అనిపించింది. చాలా కాలం తర్వాత ఒక పాట ఇంత సులువుగా అనిపించడం మళ్ళీ చాలా కాలం అయింది. సో ఇంతే ఈ మొదటి భాగంలో, మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.